ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 21వ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి సాయంత్రం 4:30 తర్వాత నిజం తెలుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి నిజం మీకు తెలియబోతుంది, అలాగే ఈరోజు దినఫలాలలో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూలత ఫలితాలు మీరు చూడబోతున్నారు, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా పద్ధతిగా ఉంటారు. అలాగే పద్ధతి అనేది మారుపేరుగా చెప్పుకోవచ్చు. క్రమశిక్షణలో వీరికి మనకు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇతరులను గౌరవించడంలో ముందు వరుసలో ఉంటారు. అలాగే ఇతరులను గౌరవించడం మాత్రమే కాదు, పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కూడా చూపిస్తారు. అలాగే దైవశక్తి కూడా అధికంగానే ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే మీ యొక్క కన్యారాశి వారు ఎప్పుడు కూడా ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. అలాగే చాలా సిస్టమేటిక్గా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా మీ యొక్క ఆగస్టు 21వ తారీఖు గురువారం యొక్క దినఫలాల్లో చూసుకున్నట్లయితే గనక కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా వీరికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సాయంత్రం 4:30 తర్వాత మీ యొక్క కుటుంబ సభ్యులు మీ దగ్గర దాచి ఉంచినటువంటి ఒక నిజం మీకు తెలియబోతుంది. అంటే మీ మంచి కోసమే వారు ఈ విధంగా ఈ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టారు.
అయితే గత కొద్ది రోజులుగా వారు మీ ముందు ఈ విషయం బయటపడకుండా జాగ్రత్తగా తీసుకుంటున్నారు. అటువంటి ఒక నిజం బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇది కొంత మీకు ఆందోళన కలగజేసే అటువంటి అంశం అయినప్పటికీ మీ మంచి కోసమే వారు ఈ నిజాన్ని దాచి ఉంచారు అనే విషయాన్ని తెలుసుకుని మీరు వారిని అర్థం చేసుకుంటారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక కన్యారాశి వారు ఎవరైనా ఉద్యోగాలు ఉన్నారో పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న అనారోగ్య సమస్యలతో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. వ్యాపారస్తులకి కూడా లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని మీరు తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా ఈరోజు చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగాల ప్రయత్నాలు చేస్తున్నారో వారికి సమయం అనుకూలంగా ఉంది. కానీ ఈరోజు ఒక అవకాశం రాబోతుంది. ఆ అవకాశం మీరు కొన్ని అంశాలలో కాంప్రమైజ్ అయ్యే విధంగా ఉంటుంది. ఆలోచించి అనుభవజ్ఞుల సలహాలతో తీసుకునే నిర్ణయం తీసుకోండి. అప్పుడు మీకు మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకున్నటువంటి మిత్రులను కలుసుకుంటారు. అనుకోకుండా వారు మీకు తరహా పడతారు. అలాగే దూరం ప్రయాణం చేసేవారికి ఈరోజు నూతన వ్యక్తులు అనేది పరిచయం అవుతారు. అలాగే ఈరోజు అనేది ఆ పరిచయం మీకు దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కొంతమంది పరిచయం ఎప్పటితోనో ముగిసిపోతుంది, మరికొంతమంది పరిచయం చాలా కాలం పాటు కొనసాగుతుంది. ఈరోజు మీ యొక్క లైఫ్లో వచ్చేటువంటి నూతన వ్యక్తి పరిచయం మీతో చాలా కాలం పాటు ఉండబోతుందని చెప్పుకోవాలి. వారితో చక్కటి స్నేహబంధాన్ని మీరు ఏర్పరచుకుంటారు. వారి వల్ల మీ యొక్క జీవితంలో మీరు కీలకమైన మలుపులు కూడా చూస్తారు. కెరియర్కి సంబంధించింది వారి వల్ల కొన్ని అవకాశాలు మీరు పొందుకుంటారు. అలాగే కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివ దేవారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమంతుణ్ణి ఆరాధించండి. అలాగే శ్రీరామచంద్రమూర్తి, సీతమ్మ వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మీకు తోచినంత దాన ధర్మాలు చేయండి. ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. సో చూసారు కదండి, 2025వ సంవత్సరం ఆగస్టు 21వ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, సాయంత్రం 4:30 తర్వాత ఎటువంటి నిజం వీరికి తెలుస్తుంది, ఎటువంటి అంశాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.